Welcome back to channel. TG Eamcet 2024కి సంబంధించి రెస్పాన్స్ షీట్ ప్రిలిమినరీ కి మాస్టర్ క్వశ్చన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది వీడియో క్లారిటీగా చెప్తాను. అలా ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా రెస్పాన్స్ షీట్ అనేది వీడియోలో క్లారిటీగా చెప్పడం అయితే జరుగుతుంది అన్నమాట. దానికంటే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం వరకు చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ గట్టిగా నొక్కండి. మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో మీకు అయితే నోటిఫికేషన్ కింద రావడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వచ్చేద్దాం. మనం ఇప్పుడైతే అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉండడం అయితే జరిగిందన్నమాట. ఇక్కడ మనం స్క్రీన్ డౌన్ చేసుకున్నట్లయితే కనుక డౌన్లోడ్ రెస్పాన్స్ షీట్ అని కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే hall ticket number, registration number, పుట్టిన తేదీ, డేట్ ఆఫ్ బర్త్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో వెంటనే అవి ఎంటర్ చేసి మీరు గెట్ రెస్పాన్స్ షీట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకైతే ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం అయితే జరుగుతుంది అన్నమాట. ఇక్కడ మనం ఫస్ట్ క్వశ్చన్ కాకుండా సెకండ్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కనుక సెకండ్ క్వశ్చన్లో మీరు ఇక్కడ క్వశ్చన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. కరెక్ట్ ఆప్షన్ వచ్చి ఫోర్త్ ఆప్షన్ అయితే కరెక్ట్ అని ఇచ్చారు. ఇక్కడ ఆప్షన్ చూస్ ఆప్షన్ మనం చూసుకున్నట్లయితే ఫోర్త్ చూస్ ఆప్షన్ ఫోర్త్ అని ఇవ్వడం అయితే జరిగింది. ఇచ్చిన ఆప్షన్కి చూస్ ఆప్షన్కి కరెక్ట్గా ఉంటే మీ క్వశ్చన్ అనేది కరెక్ట్. ఒకవేళ రాంగ్గా ఉంటే ఇక్కడ చూసినట్లయితే కనుక ఫోర్త్ క్వశ్చన్లో మనకైతే ఫోర్త్ క్వశ్చన్ ఫోర్త్ ఆప్షన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. కానీ ఎగ్జామ్లో సెలెక్ట్ చేసింది మాత్రం ఫస్ట్ ఆప్షన్ అనేది చెప్పడం అయితే జరుగుతుంది. మీరు ఈ విధంగా అయితే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది మీ రెస్పాన్స్ షీట్లో. మీ రెస్పాన్స్ షీట్లో చెక్ చేసుకున్న మార్కులు అయితే మీకైతే రావడం అయితే జరుగుతుంది. మార్కులను బట్టి మీ ర్యాంక్ కూడా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అన్నమాట.